హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో అయితే నేను ఈ పోస్ట్ చేశాను కదండి, పాదాలను వేసుకున్నాను కృష్ణయ్య పాదాలు అని చెప్పేసి పూజ అంతా రేపటి వీడియోలో పోస్ట్ చేస్తానని చెప్పాను. సత్యదేవుడు వ్రతం వీడియో పోస్ట్ చేశాను కదండి, దాంట్లో ఇదైతే చూపించాను మీకు. నేను చూసాం కదా అని అనుకోకండి, ఈరోజు కృష్ణయ్య పూజ ఎలా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను, చూసేయండి. ఏముందండి, మా ఇంట్లో కృష్ణయ్య అదే పిఓపియా ఏదో అంటారు కదా, అలాంటి విగ్రహం అయితే ఉండిందండి.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపజ్యోతి నమోస్తుతే.
నేను కొని తెచ్చుకున్నాను ఈ మధ్యనే. లాస్ట్ ఇయర్ కృష్ణాష్టమికి అయితే లేదండి, లాస్ట్ ఇయర్ అయితే ఫోటో పెట్టుకుని పూజ చేసుకున్నాను. ఈ ఇయర్ అయితే కృష్ణయ్య ఉన్నారు కదా అని చెప్పేసి కృష్ణయ్యని పెట్టుకుని పూజ చేసుకున్నాం అనమాట అండి. అది కూడా సోమవారం వచ్చింది కదా కృష్ణాష్టమి. మేము ఎలాగో బాబ్జీ గారు నేను సోమవారం చేస్తాం, నేనైతే నిత్య పూజ చేసుకుంటాను అనుకోండి. సోమవారం కదా, శివయ్యకు, కృష్ణయ్యకు, వినాయక స్వామికి అందరికీ కలిపి ఒకేసారి పూజ అయితే చేసేసుకున్నాం. కొంచెం ఏమీ లేదని నైవేద్యంగా అయితే అటుకులు బెల్లాన్ని సమర్పించానండి. నేనైతే ప్రత్యేకించి ఏమీ చేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే పాలు, పెరుగు, వెన్న, మేగడ, అటుకులు ఐదు ఐదు ప్రసాదాలు పెట్టి నేను పూజ అయితే చేసుకున్నాను. కానీ చెప్తున్నాను కదండి, ఈ ఇయర్ అయితే చేయలేకపోయాను. కానీ ఏదో నా శక్తి కొలిది, నా ఓపిక తగ్గట్టుగా ఒక దీపాన్ని అయితే పెట్టుకుని స్వామివారికి అటుకులు బెల్లాన్ని అయితే సమర్పించుకున్నాను అనమాట అండి. అదిగోండి బాబ్జీ గారు అయితే పూజ చేసేస్తున్నారు ముందు. ఆయన చేసిన తర్వాత నేను చేసుకున్నాను అన్నమాట. చూసారా మా కృష్ణయ్య ఎంత ప్రశాంతంగా ఎంత ప్రసన్నంగా నవ్వుతూ చూస్తున్నారో. ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో నారాయణాయ నమః. గోవిందా గోవింద. మీకు ఏ నామం వస్తే ఆ నామం, ఏమీ రాకపోతే గోవిందా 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 అని కూడా పూజ చేసుకోవచ్చండి. మాకు మంత్రాలు రావు, మాకు అవి రావు, మాకు ఇవి రావు అని అస్సలు అనుకోవద్దండి. భక్తి శ్రద్ధ ముఖ్యం. ఎప్పుడు కూడా ఏ పూజ అయినా కానీ భక్తి శ్రద్ధలతో చేయడం ముఖ్యం. కానీ అవి రావు ఇవి రావు అవి లేవు ఇవి లేవు అని ఎప్పుడు పూజ మానేయాల్సిన అవసరం లేదండి. కృష్ణయ్య విగ్రహమే కాదు, ఫోటోలు ఉంటాయి కదా, ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు. కృష్ణయ్య ఫోటో లేకపోతే కనీసం వెంకటేశ్వర స్వామి వారి ఫోటో అయినా పెట్టుకుని చక్కగా ఇలా దీపాన్ని పెట్టుకుని పండో ఫలమో నివేదన చేసి పూజ అయితే చేసుకోవచ్చండి. మానేయాల్సిన అవసరం లేదు. మాకు ఆనవాయితీ లేదు, అది లేదు ఇది లేదు అని అనుకోవాల్సిన అవసరం కూడా అయితే లేదండి. ఈ కృష్ణయ్య పూజకి నాకు తెలిసి నాకు ఏమనిపించిందో నేను అదే చెప్తున్నాను. కృష్ణయ్య పూజ అయితే సింపుల్గా, చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అన్నమాట అండి. మేమైతే ఇదిగో చెప్తున్నాను కదా, నేను ఇలాగే సింపుల్గా చేసుకున్నాను. నాకు చేసుకోవాలి అనిపించింది. కృష్ణాష్టమి అంటే కృష్ణయ్య పుట్టినరోజు, మన పిల్లలకి పుట్టినరోజులు మనం చేసుకుంటాం కదండి. అలాగే ఈ లోకాన్నంతటినీ పరిపాలించే ఆ మహావిష్ణువుకి ఈ ఒక్కరోజు చిన్న పుట్టినరోజు అని చెప్పేసేసి ఏదో ఆయనకి తృణమో పణమో అన్నట్టుగా కొంచెం అటుకులు సమర్పించి పూజ చేసుకున్నా ఆయన ప్రసన్నం అయిపోతారండి. ఆయన అంత గొప్ప దయాద్ర హృదయుడు శ్రీకృష్ణుడు అంటే. శ్రీకృష్ణుడు అనేసరికి ఒక రకమైన భావన, ఒక రకమైన వెటకారం ధోరణి ఉంటుందండి. కొంతమంది మాట్లాడేస్తూ ఉంటారు. ఓన్లీ శ్రీకృష్ణుడు అనగానే గోపికలు, భార్యలు అన్న విధంగా మాట్లాడతారండి. అది అస్సలు కరెక్ట్ కాదు. ఆయన సర్వాంతర్యామి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం అవతారం ఎత్తిన శ్రీకృష్ణ భగవానుడు.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతోముఖం దీపేన సాధ్యతే సర్వం దీపజ్యోతి నమోస్తుతే.
రామావతారంలో ఒక మనిషి ఎలా బ్రతకాలి, మనిషిగా పుట్టినవాడు, మానవ జన్మెత్తినవాడు ఒక కొడుకుగా, తండ్రిగా, సోదరుడిగా, భర్తగా, రాజుగా ఎలా ఉండాలి అన్నది మన మానవ జాతికి చూపిస్తే, శ్రీకృష్ణ భగవానుడు మనిషిగా పుట్టినవాడు ఎలాంటి పనులు చేయకూడదు, ఎలా తప్పుగా ప్రవర్తించకూడదు, అధర్మ మార్గంలో వెళ్ళకూడదు, ఒకవేళ వెళ్తే వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయి, ఎలా వంశం అంతా ఎలా నాశనం అయిపోతుంది అన్నది చూపించడానికి అవతరించిన భగవానుడు అన్నమాట అండి.
ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ.
మహావిష్ణు స్వరూపుడైన శ్రీకృష్ణ భగవానుడు 8వ అవతారం. ఆయన మనకి చూపించింది ఏంటంటే అధర్మ మార్గంలో పయనిస్తే వాళ్ళ వంశం ఎలా నిర్వంశం అయిపోతుంది అని చెప్పేసి మనకి భారతంలో చూపించడం జరిగిందండి.
ఓం శ్రీ గణేశాయ నమః.
నూరుగురు సోదరులు ఉంటే ఎందుకండి, అధర్మ మార్గంలో వెళ్ళిన గురించే కదా కౌరవులు అందరూ నశించిపోయారు.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అదనమాట. ధర్మ మార్గానికి ఎప్పటికైనా దారి ఉంటుంది కానీ అధర్మ మార్గానికి అసలు ఏమీ ఉండదు అనేసి మన మానవులందరికీ ప్రబోధించడానికి వచ్చిన పరమాత్మ స్వరూపమే శ్రీకృష్ణ భగవానుడు.
గజానన పద్మార్కం గజాననార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాస్మహే. ఓం శ్రీ గణేశాయ నమః.
నాకు తెలిసిందేదో నేను చెప్తున్నాను, మరోలా అనుకోవద్దు. పూజ అయితే ఇలా సింపుల్గా పంచోపచార పూజేనండి. ఎప్పటిలాగే పంచోపచార పూజ చేసుకున్నాను. పూజ చేసుకుని కృష్ణాష్టకం చదువుకున్నానన్నమాట అండి. కృష్ణాష్టకం అంతకుమించి పెద్దగా నాకు రావండి ఏమని ఈ కృష్ణయ్యకి సంబంధించి. లేదంటే గోవిందా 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 అనేసుకోవడమే. కృష్ణాష్టమం చదువుకున్నాను. ఆ తర్వాత వచ్చి గోవిందనామాలు కూడా చదువుకున్నానులేండి. ఇంకా అవన్నీ ఎప్పుడూ వినిపించే మంత్రాలు తంత్రాలలాగా వినిపిస్తే మీకు అందరికీ బోర్ కొడుతుందని అవన్నీ నేనైతే ఉంచలేదు. కృష్ణాష్టకం అయితే చెప్పుకున్నాను. నాకు పువ్వు పెడుతుంటే పడిపోతుందా అండి, ఏమంటాను తెలుసా ఆ టైంలో నేను, ఏమయ్యా కృష్ణయ్య ఉంచుకోనైనా అంటానండి. బాబ్జీ గారు నవ్వుకుంటారు, ఎవరితో మాట్లాడుతున్నావు అనేసి. భగవంతుడు అక్కడ ఉన్నాడు అని భావించి మనం భక్తితో శ్రద్ధతో పూజ చేసేటప్పుడు అక్కడ ఏం జరిగినా కూడా ఆయనకి చెప్పుకోవడమేనండి.
ఓం శ్రీకృష్ణాయ ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
మనం ఏదో జరిగిపోయింది, ఏదో అయిపోయింది, అది పడిపోయింది, ఇది పడిపోయింది అని ఎప్పుడు కూడా భయపడాల్సిన పని లేదండి.
ఓం శ్రీకృష్ణాయ నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఏమయ్యా ఇలా చేస్తున్నావు, నాతో ఆడుకుంటున్నావా అని ఆ కృష్ణయ్యని అడిగేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అలా అయితే నేను పూజ అయితే చేశానండి కృష్ణయ్యకి ఈ సంవత్సరం. చెప్పాను కదండి, ఓన్లీ అటుకులు బెల్లాన్ని మాత్రమే సమర్పించాను.
ఓం నమో నారాయణాయ.
ఉదయం పూజ చేసుకున్నాను, ఈవినింగ్ కూడా మళ్ళీ దీపం పెట్టుకుని ఆ అటుకులతోనే మళ్ళీ అటుకుల పాయసంలాగా చేసి పెట్టానన్నమాట.
ఓం నమః శివాయ.
మెయిన్ పాలు పెరుగు అవన్నీ కూడా పెట్టచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఈ మధ్యన మాకు పాలు, గేదె పాలు అవి బయట పాలు దొరకడం లేదండి. మేము ప్యాకెట్లు తెచ్చుకుంటున్నాం. నాకు ఆ ప్యాకెట్టు ఆ పాలు ఆ పెరుగు పెట్టడం నాకు ఇష్టం లేక మామూలుగా ఇలా అటుకులు బెల్లం అయితే కృష్ణయ్యకి ఎంతో ఇష్టం అని చెప్తారు కదండి అటుకులు బెల్లం. స్నేహానికి మారుపేరుగా నిలిచిన కృష్ణయ్య తన స్నేహితుడైన కుచేలుడు తీసుకొచ్చిన అటుకులనే మహాప్రసాదంగా ఆయన తీసుకుని ఆ కుచేలుడికి ఎంతో మేలు చేశారు కదండి. ఆ కథ ఎప్పుడో విన్నాను, అందుకని చెప్పి అటుకులు బెల్లాన్ని మాత్రమే సమర్పించుకున్నాను. ఇప్పుడైతే కృష్ణాష్టకం చదువుకుంటున్నాను.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. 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 అతసీ పుష్పసంకాసం హారనూపురాశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటీలాలకా సంయుక్త పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే. ఆవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. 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 గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితావక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. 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 శ్రీవత్సాంకం మహోరష్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాదకమిదం పుణ్యం ప్రాతరుద్ధాయ యః పఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఓం జై కృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం శ్రీకృష్ణాయ నమః.
అలా కృష్ణాష్టకాన్ని అయితే పఠించుకున్నాను అన్నమాట అండి. పఠించుకున్న తర్వాత నా పూజ అయితే ముగిసింది. ఇంకా హారతి కార్యక్రమం ఉంది. హారతి ఇచ్చేస్తే ఇంకేముందండి, షరా మామూలే. పూజ అయ్యేసరికి రెడీగా టిఫిన్లు రెడీగా ఉంటారు కదా. మనం వండుకోవడం తినడం అవన్నీ మామూలే కదండి. కానీ ఇలాంటి ప్రత్యేక దినాలైనప్పుడైనా ఇలా భగవంతుడికి ఒక దీపాన్ని పెట్టుకుని ఏదో పండో ఫలమో నైవేద్యాన్ని సమర్పించుకుంటే ఆ ప్రశాంతత వేరన్నమాట అండి. అదిగోండి, ఈసారి నేనైతే రోజు డైలీ చదువుకునేది ఒకటి ఉన్నదండి, మహాగణపతి రుణ విమోచక స్తోత్రం. దాన్నే ఇప్పుడు నేను చదువుకుంటున్నాను. రోజు కూడా పఠించుకుంటానన్నమాట అండి మహాగణపతి రుణ విమోచక స్తోత్రం. ఎక్కడో విన్నాను ఇది కూడా. మహాగణపతి రుణ విమోచక స్తోత్రాన్ని పఠించుకుంటే రుణాలన్నీ పోతాయి అని చెప్పేసి అప్పటి నుంచి అలా చదువుకోవడం అలవాటు అన్నమాట అండి. నేనైనా చదువుతాను, నాకైతే కంటతా వచ్చేసు, లేదంటే మా బాబ్జీ గారైనా కూడా చదువుతారన్నమాట అండి.
భజరేత్. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ రుణం చింతి. ల్యాంప్లు వేసుకోండి.
రుణ విమోచక స్తోత్రం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే హారతిని సమర్పించుకుంటున్నాను అన్నమాట. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి చెప్పేసి కృష్ణయ్యకి మిగతా దేవుళ్ళందరికీ, సోమవారం కదండి, శివయ్యకి అందరికీ హారతిని అయితే చూపించేసి నీరాజనాన్ని తర్వాత మీకు కూడా ఇస్తున్నాను. మన వైటీ ఫ్యామిలీ మెంబర్స్ మీరందరూ కూడా హారతిని అయితే తీసుకోండి. ఆ తర్వాత మా బాబ్జీ గారికి ఎప్పుడు వీడియో తీయమన్నా వేళ్ళు అడ్డు పెట్టేస్తూ ఉంటారండి మా బాబ్జీ గారు. ఎప్పటికి నేర్చుకుంటారో ఏమిటో వీడియో తీయడం. మొత్తానికైతే అలా సింపుల్గా చిన్నగా కృష్ణయ్య పూజ అయితే నాకు తోచినంతలో నాకు తెలిసినంతట్లో చేసుకున్నాను అన్నమాట అండి. తప్పులేమన్నా ఉంటే నువ్వే చూసుకో తండ్రి, మన్నించు తండ్రి అని ఆయనకి చెప్పేసుకోవడమే. ఆయనకి చెప్పేసుకుంటే అంతా ఆయనే చూసుకుంటారండి. ఇంకా దాన్ని మించింది ఏముంది చెప్పండి. మొత్తానికైతే పూజా మందిరం అలా ఉండింది దీపారాధన చేసుకునేసరికి. ఇప్పుడు అనిపిస్తుంది వీడియో చూస్తూ ఉంటే కనీసం రెండు మామిడి రెబ్బలైనా తెప్పించి పెట్టి ఉండాల్సింది అని చెప్పేసి.
అప్పుడు హెల్త్ బాగోనప్పుడు ఏమనిపిస్తుంది అంటే దేని మీద ఇంక మనసు రాదు. తర్వాత ఈవినింగు 5 కల్లానే మా పక్కింటి పిన్ని గారు, ఆవిడ కూడా ఉపవాసం ఉన్నారంట ఈరోజు. కొంచెం నాకు కృష్ణయ్య పాదాలు వెయ్యవా శ్యామల అని పిలిచారండి. పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలాగా వరిపిండితో కృష్ణయ్య పాదాలను అయితే వేసి వచ్చానన్నమాట.
ఎందుకంటే నన్ను పూలు పెట్టానా?
ఆ పువ్వు బొట్టు ఆవిడే పెట్టుకున్నారులేండి, నేను మాత్రం పాదాలు మాత్రమే వేశాను.
పెట్టు, అందంగా ఉంటుంది. పెట్టాక దిగ్గుగా ఉంది.
అదిగోండి పూజా మందిరం దగ్గర కూడా వేసానన్నమాట. ఆరిన తర్వాత ఇంకా తెల్లగా వస్తుందండి, ఇంకా ఆరలేదు. నేనైతే వేసేసి వచ్చేసాను. ఎందుకంటే నేను ఆరైపోయినప్పటికీ నేను వేసి వచ్చేసరికి నేను కూడా ఇంట్లో దీపం పెట్టుకోవాలి కదా, స్నానం అది చేసి అని చెప్పేసి వచ్చేసాను అనమాట.
జరుపు, ఇది జరుపు, ఇటేపుది.
ఎలా ఉన్నాయండి కృష్ణయ్య పాదాలు, మీకు నచ్చాయా?
అది కాదు. సర్లే జరుపు.
అడగడం మర్చిపోయాను అసలు, ఇప్పటికే అడిగి ఉండాల్సింది. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నేను మా ఇంట్లో ఇంటికి వచ్చిన తర్వాత నేను మా ఇంటి దగ్గర ఇలా వరిపిండితో, మామూలుగా పొడిపిండితో వేసుకున్నానండి కృష్ణయ్య పాదాలు. మీకు లైటింగ్లో సరిగ్గా కనిపించడం లేదనుకుంటాను. కృష్ణయ్య పాదాలు వేసి అలా కొంచెం చామంతి పూలతోని పసుపు కుంకుమతో అలా బాటలాగా, ఆ బాటలో మా ఇంటికి నడిచి రావయ్యా చిన్ని కృష్ణయ్య అని చెప్పేసి నేను కూడా ఇలా వేసుకున్నానన్నమాట కృష్ణయ్య పాదాలు. ఎలా ఉన్నాయండి? నచ్చాయా? నచ్చితే తప్పకుండా ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు ఫ్యూచర్లో వస్తాయి. బాయ్ అండి.